సంక్షేమ పథకాలు ఆర్థిక సంక్షోభానికి కారణమవుతున్నాయి అంటూ గత కొంతకాలంగా ఆరోపణలు చేసిన ప్రతిపక్షాలు ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలను కొనసాగిస్తాం, అంతకు మించిస్తామని చెప్తున్న పరిస్థితి. కానీ ysrcongress పార్టీ చెప్తోంది సార్, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని చెప్పేసి. నిజంగా ఏపీ ప్రజలకు ఎటువంటి భయం ఉందా? కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయా
అంటే ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితులు ఏంటంటే సంక్షేమ పథకం ఏదైనా ఆగిపోతే ఆగిపోవచ్చు, పథకాలు ఆగిపోవు.
సార్?
అంటే పాలసీ డైరెక్షన్ మారదు, నేమే కాదు కొన్ని పథకాలు కూడా మారచ్చు.
నేమ్ మారుతుంది. అవును సార్.
ఇప్పుడు ఉదాహరణకు బీఆర్ఎస్ కాలంలో దళిత బంధు పథకం వచ్చింది. ఇలా కాంగ్రెస్ దళిత బంధు అమలు చేస్తుందా?
No sir.
ఆపేసింది కదా.
Yes sir.
Kiran Kumar Reddy ప్రభుత్వం బంగారు తల్లి అని ఒక పథకం తెచ్చి చట్టమే తెచ్చింది. నేను ఆ శాసన మండలిలో ఉన్నప్పుడు ఆ చట్టం పైన మాట్లాడినా. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పోయింది, రాష్ట్రం విడిపోయింది, బంగారు తల్లి చట్టం ఎక్కడ అమలు కాలే కదా. అందువల్ల ఎప్పుడు కూడా కొన్ని పథకాలు ప్రభుత్వాలు మారినప్పుడు అనివార్యంగా ఆ పథకాలు ఉండవు. కానీ అదే సమయంలో బీఆర్ఎస్ రైతు బంధు పెట్టింది. ఇప్పటికి కూడా రైతు బంధు కాంగ్రెస్ కూడా రైతు భరోసా అని పేరు మార్చొచ్చేమో, కానీ దాన్ని ఇంకా పెంచి అమలు చేస్తామని అంటలేరా?
Sir.
ఉచిత విద్యుత్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మొదలుపెట్టింది. ఆ రోజుల్లో tdp విమర్శించింది, కానీ తాము అధికారంలోకి వచ్చాక ఉచిత విద్యుత్ అమలు చేయలేదా? అందువల్ల కొన్ని పథకాలు ఏమో అనివార్యం. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ అమలు చేయక తప్పిందా? రాజశేఖర రెడ్డి ప్రభుత్వం 108 సర్వీసులు తెచ్చింది. తర్వాత వచ్చిన పార్టీల ప్రభుత్వాలు కూడా 108 సర్వీసులు కొనసాగించాయి కదా. సో ఇప్పుడు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం, ఇది యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. మోడీ ప్రభుత్వం అమలు చేయడం లేదా? ఎందో అక్కడ ఇక్కడ అరకొర నిధులు ఉండొచ్చు, కొన్నిసార్లు తగ్గచ్చు, కానీ ఓవరాల్గా పథకం పోలే కదా. సో అందువల్ల ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే కొన్ని పథకాలను అది ప్రభుత్వాలు మారినా అది అమలు, ఆ పథకాలు కంటిన్యూ అవుతున్నాయి. కొన్ని పథకాలు మారి కొత్త పథకాలు రావచ్చు. ఇప్పుడు ఉదాహరణకు దళిత బంధు లేదు, కానీ మహిళలకు ఉచిత రవాణా వచ్చింది. అంతకుముందు లేదు కదా ఈ ఉచిత రవాణా పథకం. సో అలాగే మహాలక్ష్మి పథకం వచ్చింది. సో 500 రూపాయలకు సిలిండర్ వచ్చింది. అందువల్ల సంక్షేమ పథకాలు అనే పాలసీ అనే విధానములో ఇవాళున్న పరిస్థితుల్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మార్చడం సాధ్యం కాదు. ఇంత నరేంద్ర మోడీ రేవడి కల్చర్ని విమర్శిస్తారు. మోడీ ప్రభుత్వం కూడా PM Kisan ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టలేదు, డబ్బులు ఇచ్చే పథకాలు. అందువల్ల ఉచితాల మీద రోజు మాట్లాడే మోడీ ప్రభుత్వం కూడా ఆ పథకాల లబ్ధిదారుల పాలిటిక్సే చేస్తోంది కదా, వాళ్ళ ఓటు బ్యాంకులుగా ఉపయోగించుకుంటుంది కదా. అందువల్ల ప్రజల్లో ఒక సెన్స్ ఆఫ్ గ్రాటిట్యూడ్ నుంచి సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్కి మారింది. అందువల్లనే పథకాలు ఒక్కటే ఎన్నికలు గెలిపించాం. మీ కేసీఆర్ ఇన్ని పథకాలు అమలు చేసినా ఎందుకు ఓడిపోయాడు? రైతు బంధు అమలైన చోటే కదా, గ్రామాల్లోనే కదా బీఆర్ఎస్కు తక్కువ ఓట్లు వచ్చినాయి, తక్కువ సీట్లు వచ్చినాయి. సో రైతు బంధు, దళిత బంధు, కళ్యాణ లక్ష్మి, ఉచిత విద్యుత్తు, ఇవన్నీ అమలైన రైతు బీమా, ఇవన్నీ అమలైన గ్రామాల ప్రాంతాల్లోనే బీఆర్ఎస్ దెబ్బతిన్నది. హైదరాబాద్లో ఈ రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. హైదరాబాద్లో లేని చోట బాగా ఓట్లు వచ్చాయి కదా. అంటే పథకాలు మాత్రమే ఎన్నికల్లో గెలిపించవు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఒకప్పుడు సెన్స్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఓటర్లో ఉండే, మాకు మా మీద దయతో ప్రేమ చేశారు అని వాళ్ళ పట్ల, పాలకుల పట్ల చాలా భక్తితో ఉండేవాళ్ళు. ఇప్పుడు సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ వచ్చింది. ఇది నా హక్కు, వాడి సొమ్ము ఇస్తాడా, వాడి ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడా, వాడు ఎన్నికల్లో గెలవడానికి ఇస్తాడు, మాకు తెలియదా, మా మీద ప్రేమతో ఇస్తాడా, వాడు మా ఓట్లు కావాలి ఇస్తున్నాడు అనే సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ ప్రజల్లో పెరిగింది. ఈ సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ పెరిగినాక ఫలానా పార్టీ ఫలానా నాయకుడు దయతో మాకు ఇస్తున్నాడు అని అనుకోవడం లేదు ప్రజలు. ఎవడున్నా మాకు ఇయ్యక తప్పదు, మమ్మల్ని చూసిస్తున్నారు అనేటువంటి ఒక ట్రెండ్ పెరిగింది. ఆ ట్రెండ్ వల్లనే పథకాలు ఒక్కటే గెలిపించవు. పథకాల ప్రభావం ఎన్నికలపైన ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే బీఆర్ఎస్కు 37% ఓటింగ్ నిలబడేది కాదు కదా. కానీ పథకాలు మాత్రమే గెలిపించవు.